Ramarajyam T V ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి చండీ ఉపాసకులైనటువంటి జ్యోతిష్య రత్న బ్రహ్మశ్రీ శాస్త్రుల రాధాకృష్ణ శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మనకు ధర్మ సందేహాలు అంటే మనకు ఎటువంటి ఆధ్యాత్మిక పరమైనటువంటి కానీ ధర్మానికి సంబంధించిన సందేహాలు వస్తే వారిని అడిగి నివృత్తి చేసుకుందాం. గురువుగారు నమస్కారం. గురువుగారు గురువుగారు ఇప్పటి వరకు ఎన్నో ఎపిసోడ్లో ఎన్నో విషయాల గురించి చర్చించుకున్నాం గురువుగారు.
నమస్కారం.
ఇప్పుడు అడగబోయే ప్రశ్న ఏంటంటే, మనం ఎన్నో దేవాలయ సుప్రసిద్ధ క్షేత్రాలకు వెళ్తాము, తెలిసి తెలియక కోరికలు మనలో ఉన్న కోరికలు కోరుకుంటాము. నాకు ఇల్లు కావాలనో, నాకు మా అబ్బాయికి వివాహం కావట్లేదు వివాహం కావాలనో ఇట్లా కోరుకుంటాం. మనకు తెలిసి తెలియక మర్చిపోతాం కూడా. అటువంటి ఆ ముడుపులు కడదామన్న కోరికలు నెరవేరక మనకు ఉంటే అటువంటి దానికి మనం ఏం చేయాలి? మర్చిపోయిన దానికి అటువంటి ఏమన్నా ఆ దేవుని యొక్క అంటే మనము మనకు ఏదో పాపభీతి అన్నది కలుగుతుంది కదా, కలగకుండా ఉండడానికి అటువంటి దోషాలు తొలగిపోవడానికి మనం ఏం చేయాలో చదివిస్తారా గురుగారు?
రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. మంచి సమస్య, మంచి ప్రశ్న. ప్రతి ఒక్కరికి కలిగేటువంటి యొక్క ఈ యొక్క సమస్యను ఈరోజు పరిష్కారం ఎలా చేసుకోవాలనేటువంటి ప్రయత్నం చేద్దాం. తీర్థయాత్రలకు తిరుగుతుంటాం. అక్కడ మనకు స్వామి నాకు ఒక ధనం ఇవ్వు, మంచి ధనవంతుని చేసినట్టయితే నీకు ఈ mudupu కడతా అని చెప్పని ఒక మొక్కు కొనొస్తాం, కొబ్బరికాయనో నిమ్మకాయనో లేకుంటే ఏదో ఒకటి. ఇంకొక యాత్రకు వెళతాం, మన సమస్య చెప్పుకుంటాం, ఇది నెరవేర్చు స్వామి నీకు mudupu కడతా అని చెప్పని ఆ దేవత దగ్గర ఏమైనా mudupu ఉందో ఆ యొక్క ముడుపును చెల్లించుకుంటా అని చెప్పని అక్కడ ఒక mudupu మొక్కుకొని వస్తుంటాం. ఈ విధంగా మన సమస్యలను బట్టి, పని కాకపోవడాన్ని బట్టి, విచారంతో ఉన్న సమస్యలను బట్టి కూడా అనేక రకాలుగా ఇంట్లో ఉన్నా కానీ మనం మొక్కులు అనేటివి మొక్కుకొని ఆ మొక్కులు మనం తీర్చలేకుండా ఉంటుంటాం. అదొక యాభై కావచ్చు, ముప్పై కావచ్చు, పదిహేను కావచ్చు, పది కావచ్చు, ఒకటి కావచ్చు. ఒక్క మొక్కుకున్నా కానీ మర్చిపోతూ ఉంటాం. కాలక్రమేణా అది అలా వెళ్తూ ఉంటుంది. ఆ సమయంలో ఆ మొక్కుకున్న తర్వాత భగవంతుడు చూస్తూ ఉంటాడు, వీడు ఎప్పుడైనా నాకు అది చెల్లిస్తాడా, ఆ మొక్కును తీర్చగలుగుతాడా లేదా అనేటువంటి మొక్కుకున్నందుకు మనకు మంచి అనేది చేస్తూ ఉంటాడు. ఒకసారి అందరిని మెక్కిస్తాడు బాగా. అప్పుడు కూడా మనం మనం మొక్కుకున్నటువంటి మొక్కును మర్చిపోతాం, తీర్చలేక. రెండవసారి నుంచి మనకు కష్టాలు ప్రారంభమవుతూ ఉంటుంటాయి. ఈ మొక్కులు మర్చిపోతాం, కష్టాలు ప్రారంభమవుతాయి, ఏమి చేయలేని స్థితి. వెళ్ళి ఎక్కడికో వెళ్ళి ఎక్కడికో వెళ్ళి సిగాల దగ్గరికి వెళ్ళి, ప్రశ్న దగ్గరికి వెళ్ళి, జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి అవన్నీ చూయించుకొని వాడో పది వీడో పది అట్లా లక్షలు లక్షలు మనం ఖర్చు పెడుతుంటామే తప్ప మనం చేసుకున్నటువంటి మొక్కులు మనం తీర్చలేదు కదా, వీటి వల్లనేమో కదా మనకు ఇటువంటి ఫలితం కలుగుతుంది అనేటువంటి యొక్క విషయం అనేది మర్చిపోయి డబ్బులు వృధాగా ఖర్చు చేస్తూ సమస్యల వలయంలో మనం చుట్టుముట్టాడుతూ ఉంటాం. మరి కాబట్టి మరి ఈ చిన్న సమస్యకు సత్యనారాయణ స్వామి వ్రతకథలో ఉంటుంది ఒక చిన్న కథ, అది పెద్దగా ఉంటుంది. మరి వచ్చేటువంటి వారం దాని గురించి మనం తెలుసుకుందాం. కాబట్టి ఇప్పుడు ఈ మొక్కుకున్నందువల్ల మనకేమైనా నష్టం జరుగుతుందా అంటే నష్టం కలగడం వల్లనే కదా మనం కష్టాలను ఎదుర్కొనేది. మరి కాబట్టి ఇటువంటి కష్టాలు తీరాలంటే మొక్కులు జ్ఞాపకం లేవు, ఏ దేవుడి దగ్గర ఏ మొక్కుకున్నామో తెలియదు, సమస్యలను బట్టి మనం మొక్కుతూనే ఉన్నాం. మరి అటువంటి మొక్కులు తీరి మనకు అనుకూలంగా ఫలితం కలగాలంటే తరుణోపాయం ఏమిటి అనే విషయానికి వస్తే, అమావాస్య రోజు అన్ని మొక్కులు తీరడానికి నమస్కారం చేసుకోవాలి అమ్మవారి. పొద్దున్న లేవాలి, బ్రాహ్మీ ముహూర్తం అంటే నాలుగు గంటల నుండి ఐదు గంటల సమయంలో లేవాలి, స్నానం చేయాలి, శుచిగా మంచి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి, దేవుడి గదిలో కూర్చోవాలి, బొట్టు తిలకం ధరించాలి, ఆవు నెయ్యితోటి దీపారాధన చేసి ముందుగా నమస్కారం చేసుకోవాలి గణపతికి, కులదేవతకి, వీరభద్రునికి, పరమేశ్వరునికి, విష్ణుమూర్తికి. ముగ్గురు ప్రధాన దేవతలు విష్ణుమూర్తి, శివుడు, బ్రహ్మదేవుడు, గణపతి, సుబ్రహ్మణ్యస్వామి, నందీశ్వరుడు, పార్వతీదేవి. ఈ గణాన్ని మనం మొక్కుకున్నట్టయితే ఒక్క శివునికి నమస్కారం చేసుకుంటే శివుని యొక్క పరిజ్ఞానం ఎంతవరకు ఉంటుందంటే దాంట్లో గణపతి ఉంటుంది, దాంట్లో సుబ్రహ్మణ్య స్వామి వస్తాడు, విష్ణుమూర్తి వస్తుంది, సూర్య భగవానుడు వస్తాడు, దుర్గాదేవి వస్తుంది, నందీశ్వర బృందం వస్తుంది, విష్ణు యొక్క బృందం అంతా కూడా వస్తుంది. కాబట్టి అమావాస్య రోజున వీళ్ళందరినీ తలుచుకొని నెయ్యితోటి దీపారాధన చేసి అక్కడ కొద్దిగా చలివిడి ముద్దను, చలివిడి అంటే బెల్లము, పానకము, శనగపప్పును నానబెట్టి ఆ రెండు పదార్థాలు దేవుడి దగ్గర నైవేద్యం సమర్పించి, అమ్మ ఏ మొక్కులు ఉన్నా కానీ అవన్నీ కూడా నేను మర్చిపోయాను, ఎక్కడెక్కడ మొక్కుకున్నానో నా అవస్థలను బట్టి, మరి కాబట్టి అన్ని మొక్కులు కూడా నువ్వు తీర్చేసి ఇగో దాని గురించి నీకు ఇది దీపారాధన నేను చేస్తున్నాను, మరి కాబట్టి ఆ మొక్కుల ఫలితాలను కూడా నాకివ్వు, ఈ రోజు నుంచి నన్ను ధనవంతుడిగా చెయ్యి, ఉద్యోగవంతుడిగా చెయ్యి, కుటుంబవంతుడిగా చెయ్యి అనేటువంటి పరిష్కారం అనేది మనకు నమస్కారం చేసుకొని ఈ మొక్కులన్నీ కూడా నెరవేర్చుకోవడం వలన నువ్వు ఏ మొక్కుకున్నావో, ఏ మొక్కు మర్చిపోయావో అవన్నీ కూడా నీకు తొలగిపోయి వాటి వల్ల నీకు మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఈ చిన్న పరిష్కారం మీరు చేసుకొని అమావాస్య రోజు ఈ మొక్కులు తీర్చలేనందువల్ల కలిగేటువంటి చెడును తొలగించుకోవడానికి ఈ చిన్న పరిష్కారం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు మనకు కలిగి సుఖమైనటువంటి జీవితం అనేది మనకు కలుగుతుంది. మరి కాబట్టి ఇటువంటి మంచి విషయాలు మీరు వింటున్నందుకు మా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ మరిన్ని ధర్మ సందేహాలు, మంచి విషయాలు ఇవన్నీ కూడా మనం వచ్చేటువంటి వారంలో మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు.
చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.